ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి
నమస్కారం అబ్బా.
ఇవేం చెప్తున్నారు ప్రస్తుతానికి కాడి rate?
ఒకటి డెబ్బై చెప్పిన.
One lakh seventy thousand, లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఇంతకుముందు హోరాహోరీగా బేరం జరుగుతున్న వీటికైనా వేరే వాటికి?
ఇటుకే ఇటుకే లక్ష నలభై రెండు వేలు అడిగినారబ్బా.
ఎంత అడిగారనా? ఇక్కడే అడిగినారా ఒకటి నలభై రెండుకు? రైట్. భరోసా బానా కిలాలో?
భరోసా బాగా.
మొత్తాన్ని మీ సంబంధించి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయనా?
మన ఇవి ఒక కాడి, ఆ పక్కన ఉండేవి మాసవి, ఇంకా అవి ఒక కాడి, ఆ పక్కన ఒకటి, ఐదు జతలు ఐదు జతలు వచ్చినాయి.
మాసువి మొత్తానికి ఐదు జతలు వచ్చినాయి. ఐదు జతల కల్లా టాప్ సైజ్ ఇవేనా ఇంకేమన్నా ఉన్నాయి?
టాప్ సైజ్ అవి.
మాసువి. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మన తొమ్మిది బేడబ్బా.
మన తుమ్మలమ్మీడు వాసేసర్లు, అరుదుగా తెలిసిన విషయమే. రామన్న గారివి, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి అన్న.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. ఇంటి కట్టుకోసం భరోసా ఏం చెప్తారు?
ఒకటి డెబ్బై చెప్పాను.
రైట్, కట్టుకొని కానీ నేరుగా మాట్లాడుకోవచ్చు. వారిని ఆ రెండు జతలతో పాటు ఈ జత కనిపిస్తుంది. ఇవేం చెప్పినారు రేటు?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఈ ఐదు జతలు ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత.
నన్ను అయితే ఎక్కడ పోలేని
ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
వద్దులే, రెడీ పెట్టుకుందామా ఎర్రని పాకెట్కి వచ్చింటారంట, పరీక్షకు రాదు, పెట్టుకున్నా మరి పెట్టుకుంటాము. అంటే మామ వేసుకొస్తాం ఎనిమిది వేలు కాడికి, మాకు ఎనిమిది వేలు కాదు, ఎనిమిది వేలు మాకుండదు కాడికి. నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందలు కావాలంటే లేదు.